హాయ్ అండి అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే వినాయక చవితి కాబట్టి అందరికీ ముందుగా విశేష అయితే తెలియజేస్తున్నాను. అందరి పనులు అయితే కంప్లీట్ అయ్యే ఉంటాయి, కొంతమంది పనులు ఇంకా రన్నింగ్లో ఉంటాయి. అయితే ఈ వీడియో రేపు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎందుకంటే ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టి 2 డేస్ అయిపోతుంది కదా, స్టిచ్చింగ్ కూడా పెడదాం అనేసి ఈరోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. మన ఛానల్ను ముందుగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కటింగ్ వీడియో దీనికంటే ముందు లాంగ్ వీడియోలోనైతే ఉన్నదండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. కటింగ్ కూడా ఎలా చెప్పాను అనేది చాలా క్లియర్గా చెప్పాను అనమాట. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మనమైతే వెనకాల ఒక 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వదిలేసుకొని మార్కింగ్లు అయితే వేసుకున్నాం కదా. అయితే కింద వచ్చేసి హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ మార్కు కుట్టు అయితే ఇలానైతే వేసుకోండి. ఫోల్డ్ అంటే హాఫ్ ఇంచ్ మాత్రమే ఇట్లా ఫోల్డ్ చేసి అయితే కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా నిదానంగా చూసి అయితే వేసుకోండి. ఇలా ఇప్పుడు మనం హెమ్మింగ్ కోసం అయితే ఇంకొక హాఫ్ ఇంచు మార్జిన్ అయితే వేసుకున్నాం కదా, ఆ హెమ్మింగ్ కోసం ఒక 1 ఇంచు మార్జిన్ వేసుకున్నాం కదా, ఆ హెమ్మింగ్ కోసం వేసుకున్న దాన్ని కూడా ఒక 1 ఇంచు ఫోల్డ్ చేసి పెద్ద కుట్టుతోటే వేసుకోండి. ఎందుకంటే ఈ కుట్టు మళ్ళీ మనం హెమ్మింగ్ చేసిన తర్వాత తీసేస్తాం కాబట్టి ముందే ఇలానైతే ఒక కుట్టు అయితే పెద్ద కుట్టు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత షోల్డర్ నుంచి వెళ్ళి మిడిల్ చూసుకోండి. షోల్డర్ నుంచి మిడిల్ చూసుకొని కింద నడుం దగ్గర కూడా సమానంగా ఇలా పెట్టేసుకొని ఇలా చూసుకున్న తర్వాత కింద వెడల్పు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు వెడల్పు తీసుకొని ఒక 4 ఇంచుల పొడుగు వరకు క్రాస్లో కుట్టు అయితే తీయండి. ఇలా కుట్టు వేసినప్పుడు డబల్ కుట్టు అయితే వేయండి. ఎందుకంటే వాళ్ళకు కొంచెం బ్లౌజ్ టైట్ వేసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం పోయే ఛాన్స్ ఉంటుంది ఒక్కొక్కసారి కుట్టు అనేది. అందుకని ఒక 2 కుట్లు మనం వెనక సైడ్ అయితే ఖచ్చితంగా 2 కుట్లు అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు బ్లౌజ్ కొంచెం వాళ్ళు టైట్ వేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు చూసారు కదా, మొత్తానికి వెనుక పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ముందు పార్ట్ అయితే చూపిస్తాను ఎలా కుట్టాలనేది. ఇప్పుడు షోల్డర్ నుంచి వెళ్ళి కిందికి మనమైతే ఆల్రెడీ కటింగ్ వీడియోలోనైతే మార్కింగ్ అయితే అన్నీ చూపించాను కదా. ఇలా భుజం పైనుంచి వెళ్ళి మీకు ఇంకా డౌట్ ఉంటే భుజం పైనుంచి వెళ్ళి మిడిల్కి చూసుకోండి. అయితే మిడిల్ అంటే ఒక్కొక్కసారి మనకు కొంచెం మరీ మధ్యలోకి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. మనకు ఈ ఉక్స్ దగ్గర నుంచి వెళ్ళి మనకు ఒక 2.5 తర్వాతనే కుట్టు పడేటట్టు చూసుకోండి. అట్లయితే కూడా మనకు కరెక్ట్ వస్తుంది. మీకు అట్లా పైనుంచి వెళ్ళి ఫోల్డ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఉక్సుల దగ్గర వచ్చేసి ఒక 1 ఇంచు పైన క్లాత్ వదిలేసి మిగతా క్లాత్ అంతా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఈ కుట్టు అయితే సెట్ అవుతుంది అనమాట. టక్స్ ముంగట టక్స్ పెడతాం కదా ఇవి. ఇది సేమ్ సంకలో కూడా అంతేనండి. మనము మార్కింగ్ మనం ఎలా వేసుకున్నాము కటింగ్ వీడియోలో చూపించిన విధంగా అదే విధంగా మనమైతే ఈ విధంగానైతే కుట్టు వేసుకోవాలన్నమాట. ఇది చూసారు కదా ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది. సేమ్ రెండు అంతేనండి. మనకు ఓన్లీ ఉక్సుల దగ్గర మాత్రము ఒక 1 ఇంచు పైన గ్యాప్ ఉక్సు దగ్గర వచ్చేసి 1 ఇంచు పైన వదిలేసి మిగతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను ఫోల్డ్ చేస్తే ఉక్సుల సైడ్ ఉండే టక్స్ మాత్రం ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఇలా సేమ్ అదే విధంగా దీనికి దానికి రెండు ఒకే విధంగానైతే ఇలా కుట్టేసుకోండి.
ఇలాగనమాట. చూసారు కదా ఇప్పుడు ఎంత బాగా వచ్చినాయో, చాలా నీట్గా అయితే వచ్చిందండి. షేప్ కూడా కరెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ అయితే మనమైతే జాయింట్ చేద్దాం. అయితే షేప్ బెల్ట్ జాయింట్ చేసినప్పుడు ఒక చిన్న టిప్ అనమాట ఇది. లాస్ట్కు నేను ఎంత క్లియర్గా చూపిస్తున్నానో చూడండి. క్రాస్ కట్ చేశాను. ఈ క్రాస్ కట్ చేయడం ఏమవుతుందంటే మనం కామన్గా ఈ బెల్ట్ మనం జాయింట్ చేసినప్పుడు కొంచెం దూరము ఎక్కువ తక్కువనైతే పెట్టి మనం ముందు భాగానికైతే జాయింట్ చేస్తాం కదా, అలా జాయింట్ చేయకుండా ఒకసారి నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను ఈ మనం లెఫ్ట్ సైడ్ కుట్టినప్పుడు షేప్ బెల్ట్ అనేది కింద పెట్టి కుట్టేసేయాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ క్రాస్ ఉంది కదా, సేమ్ మన క్లాత్ కూడా సేమ్ ఇక్కడ కటింగ్ చేసింది ఉంటుంది కదా, స్ట్రేట్గా పెట్టకుండా సేమ్ అదే విధంగా ఎక్స్ట్రా ఏడ రాకుండా ఇలా పెట్టేసి అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసుకున్నప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. అంటే స్ట్రేట్గా వస్తుంది ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర మనం కుట్టు వేసుకున్నప్పుడు. ఈ కింద టక్స్ అయితే పెద్ద టక్స్ పెడతాం కదా చెస్ట్ కింద వచ్చేసి, ఆ టక్స్ కూడా కొంచెం ఈ షార్ప్గా ఉన్న సైడ్ ఫోల్డ్ చేసి లోపలికి అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే అది వచ్చేసి మొత్తం కుట్టులో పడిందంటే చెస్ట్ అనేది షార్ప్గా ఉండదు అనమాట. అందుకనైతే ఈ కింద టక్స్ మాత్రం కొంచెం ఫోల్డింగ్ చేసి లోపలికని ఫోల్డింగ్ చేసి కొంచెం మాత్రం ఓన్లీ మనం ఎడ్జి కుట్టు ఎక్కడ వేసామో అనేది ఆ కుట్టు మాత్రమే ఈ షేప్ బెల్ట్ కుట్టులోకి రావాలన్నమాట. ఇట్లా రెండు కనుక మనం నీట్గా కుట్టేసుకున్నామంటే చెస్ట్ దగ్గర కరెక్ట్గా ఉంటుందండి. అదంతా అయిపోయిన తర్వాత ఇది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఏంటంటే ఉక్స్ పట్టి కాజా పట్టి మనం జాయింట్ చేయ ముందుకే ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఒకవేళ సమానంగా కనుక లేకపోతే మళ్ళీ కొంచెం టక్స్ పెట్టినాం కదా ఈ ఉక్స్ దగ్గర వచ్చేసి ఆ టక్స్ని సెట్ చేసుకోవాలి ఒకటి ఏదైనా ఎక్కువ తక్కువ అయినప్పుడు. అదేవిధంగా నడుం సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి రెండు ఫస్ట్ మనం ఇవన్నీ ఏం కుట్టక ముందుకే ఇవి టక్స్ అన్ని జాయింట్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ జాయింట్ చేసిన తర్వాత ఈ నడుం దగ్గర నుంచి చంక వరకు అయితే కరెక్ట్ చూసుకోండి. ఏమన్నా ఎక్స్ట్రా వచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ మనం షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ కుట్టు పట్టన్న వేసుకోవాలి. లేదంటే ఇంకొక టక్స్ కనుక సైడ్ నుంచి వెళ్ళి ఇప్పుడు నేను కుట్టేస్తున్నా చూడు, ఆ విధంగా ఇంకొకటి సైడ్ నుంచి వెళ్ళి టక్స్ వేసినా కూడా మీకు చెస్ట్ దగ్గర అనేది సెట్ అయిపోతుంది అనమాట. కొంచెం ఇట్లా కొత్తగా నేర్చుకున్న వాళ్ళని కాదు, పాత వాళ్ళైనా సరే కానీ ఒక్కొక్కసారి క్లాత్ సాగినట్టు అయినప్పుడు ఇలానైతే వస్తుంది. కొంచెం కటింగ్లో ఏమైనా చేంజ్ ఉన్నా కూడా ఎక్స్ట్రా క్లాత్ అయితే వస్తుంది కాబట్టి దాన్ని ఎక్కడ కట్ చేయొద్దు. చంక దగ్గర కట్ చేయడం చేస్తూ ఉంటారు చాలామంది, ఆ మిస్టేక్ అయితే చేయకండి. మనం టక్స్ ఎక్కువ పెట్టుకోవాలి, ఇంకొకటి పెట్టుకోవాలి నడుం దగ్గర వచ్చేసి. లేదంటే షేప్ బెల్ట్ కుట్టు బాడీ జాయింట్ ఉన్నది కదా, అంటే ఈ ముందు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి దాన్ని దీన్ని అయితే మనం రెండు కలిపి కుట్టేసుకున్నా కూడా అవి రెండు సెట్ అయిపోతాయి అన్నమాట. ఉక్సు పట్టి కాజా పట్టి కూడా ఏమాత్రం కొంచెం ఎక్కువ వచ్చినా సరే కానీ ఈ ఉక్సుల దగ్గర ఒక టక్స్ అయితే చిన్న టక్స్ పెట్టుకుంటాం కదా, 2.5 ఇంచుల టక్స్ లేదంటే షేప్ బెల్ట్, అక్కడ అవి రెండు అయితే కవర్ చేసుకోవచ్చు అనమాట. ఏమన్నా ఎక్కువ తక్కువ వస్తే మాత్రం ముందే చెక్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టక ముందుకే ఇవైతే చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, నేనైతే ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఒక 2.5 ఇంచు వెడల్పుతోటైతే తీసుకుంటున్నాను.
మినిమం 2.5 3 ఉంటే సరిపోతుంది అనమాట. అలాగే ఈ దాని పొడవు వచ్చేసి కిందకు ఒక 1 ఇంచు, పైకి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు నేనైతే గల్ల పట్టీలు అయితే తీసుకుంటున్నాను. గల్ల పట్టీలు వచ్చేసి మనమైతే ఎప్పుడైనా క్రాసే కట్ చేసుకోవాలి. చాలా వరకు కుట్టొచ్చిన వాళ్ళకి ఇవైతే తెలుస్తాయి. నేను కూడా క్రాసే కట్ చేస్తున్నా. క్లాత్ అనేది క్రాస్ లేకపోతే గల్ల దగ్గర అస్సలు సెట్ కాదు. గల్ల అనేది చాలా టైట్ అయిపోతుంది మనం స్ట్రేట్ కనుక వేసినట్టయితే. ఇట్లా లాగితే సాగాలి, అది క్రాస్ కటింగ్ అంటారు అనమాట. ఇలా మొత్తానికైతే క్రాస్ కటింగ్ అయితే నెక్ హెమ్మింగ్ పట్టి కోసం వేస్తాం కదా, అదైతే మనం ఇలానైతే క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు లాస్ట్కు ఓపెన్స్ ఉంటాయి కదా, ఇవైతే మనం ముందే జాయింట్ చేసి పెట్టేసుకోవాలి ఇలాగనమాట. మనకు ఎంత కొంచెం ఎక్కువనే పడుతుంది కదా, ఒక్కొక్కసారి నెక్కును గల్లని బట్టి మనకి క్లాత్ అయితే ఎక్కువ పడుతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనము కొంచెం క్లాత్ కూడా ఎక్కువనే అవసరం పడుతుంది. ఎంత చిన్న క్లాత్ ఉన్నా సరే క్లాత్ వెళ్తలేదని కూడా స్ట్రేట్ కటింగ్ అయితే తీయొద్దు. గల్లకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్రాస్ కటింగే అవైతే తీసుకోవాలన్నమాట గల్ల పట్టీలు వచ్చేసి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే డిజైన్ చేసుకుందాం. ఉక్స్ పట్టీకి వచ్చేసి నేను కొంతమంది కుడి సైడ్ ఎడమ సైడ్ ఇట్లా ఏరియాని బట్టి కూడా వేస్తూ ఉంటారు, చేంజ్ అవుతూ ఉంటాయి. నేనైతే ఎప్పుడైనా సరే కానీ రైట్ సైడు పైనుంచి వెళ్ళి ఫస్ట్ కుడుతున్నాను ఉక్స్ పట్టి వచ్చేసి చూడండి ఇలాగనమాట. అయితే నేను ఇక్కడ ఏం చేశాను తెలుసా, ఇక్కడ మీరు అందరూ చాలామంది మీదికి ఫోల్డ్ చేస్తారు కదా, నేను లోపలికని ఫోల్డ్ చేసిన. లోపలికి ఇవి బోటిక్లో చాలా బాగా యూజ్ చేస్తారండి ఈ ఫోల్డింగ్ అనేది. లోపల సైడ్ కనుక ఫోల్డ్ చేసినట్టయితే మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, కింది సైడ్ వచ్చేసి అలా. ఇప్పుడు నేను చూపించే విధంగా పైన ఒక కుట్టు మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా కుట్టు వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసి కింద ఒక రఫ్ అయితే ఇవ్వండి, ఎందుకంటే ఓపెన్ కావద్దు అనమాట. చాలామంది స్ట్రేట్గా కుట్టేస్తారు, కానీ మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచెలే వేసుకుంటూ వస్తే మనకి ఇక్కడ కింద ఓపెన్ అనేది కాదనమాట. ఏమైనా దారాలు పోగులు అలాంటివి ఉంటే ముందే కట్ చేసుకోండి. అదేవిధంగా కళ్ళ దగ్గర ఎక్స్ట్రా అయితే వస్తుంది కదా కుట్టు వేసినప్పుడు, ఎందుకంటే మనం కిందికి పైకి అయితే ఒక 1 ఇంచ్ అయితే తీసుకున్నాం కదా, దాన్ని ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ మిగిలితేనైతే కట్ చేసేయండి. సేమ్ ఇప్పుడు మనం ఉక్స్ పట్టి ఎలా కుట్టామో అదేవిధంగా ఈ కాజా పట్టి కూడా కుట్టేసుకోవాలన్నమాట. కాజా పట్టి వచ్చేసి నేనైతే ఇలానే కుడతానండి. ఇలా లోపల నుంచి వెళ్ళి ఫస్ట్ జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు బయట నుంచి వెళ్ళి మనం ఇట్లా కుట్టు వేసుకుంటే కరెక్ట్గా అనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. చాలామంది నేర్పించేటోళ్ళు అయితే ఇవన్నీ టిప్స్ అయితే చెప్పరండి. అంటే మీరు నేర్చుకునే కాడ ఇంతకుముందు వేరే ఉండే మేము నేర్చుకునేటప్పుడు, ఇప్పుడు మాత్రం మన ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే మన మైండ్ సెట్ని బట్టి కూడా వాళ్ళు నేర్పిస్తూ ఉంటారు. మన ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండాలి. మనం ఎక్కడికన్నా వెళ్ళి నేర్చుకునేటప్పుడు కూడా ఏం చేయాలంటే వాళ్ళు ఎలా కుడుతుర్రు అని వాళ్ళు మనకు చెప్పకపోయినా సరే మనం గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే నాకు నేర్పించేటప్పుడు ఆవిడ అలాగే చేసేదనమాట. నాకు కొంచెం తొందర ఇంట్రెస్ట్ ఉన్నది నేర్చుకోవడం అని చెప్పేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకే బ్లౌజులన్నీ కట్ చేసి పెట్టేదండి. నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఇంకా అప్పుడు ఏంటంటే ఇక హెమ్మింగ్కే బాగా ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే భుజం దగ్గర అయితే ఇలా జాయింట్ చేసుకోండి.
రెండు కుట్లు అయితే వేసుకోండి. మాకు నేర్పించినప్పుడు ఏం చేసేదంటే మొత్తం ఫస్ట్ బాడీ పార్ట్లు వెనకది ముందుది జాయింట్ చేసిన తర్వాతనే షేప్ బెల్ట్ టక్స్ ఇవన్నీ పెట్టిపిచ్చేది. అప్పుడు చాలా లేట్ అయ్యేది బ్లౌజు. కానీ ఇది టిప్ అయితే నాకు బాగా యూజ్ అయ్యిందన్నమాట. నాకు తర్వాత వేరే వాళ్ళు చెప్పారు, అట్లా లేదు ముందుది వెనకది అన్నీ క్లియర్ అయిన తర్వాతనే భుజం దగ్గర జాయింట్ చేసుకోవాలని అయితే చెప్పారు అనమాట. అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. ఇప్పుడు ఈ క్రాస్ అయితే తీసుకున్నాం కదా మనం గల్లపట్టీల కోసం అనేసి అయితే ఇలానైతే జాయింట్ చేసుకోండి. ఒక్క పావించు గ్యాప్ పట్టుకోండి, కింది సైడు పైన సైడు పావించు గ్యాప్ చూసుకుంటా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటా మెల్లమెల్లగానైతే కుట్టండి, ఓకేనా. అయితే మాకు నేర్పించేటప్పుడు ఏం చేసేదంటే చాలామంది హెమ్మింగ్కి ఎక్కువ బ్లౌజులు ఇచ్చేదనమాట. నాకేం నేర్చుకోవాలని బాగుండేది, హెమ్మింగ్ నాకు వచ్చు కదా అనేసి. కానీ వాళ్ళు టైం మొత్తం హెమ్మింగ్ చేయడానికే తీసుకునేది. నాకు నేర్పించిన ఆమె అయితే నేను వెళ్ళే వరకే ఆల్రెడీ మొత్తం కట్ చేసుకొని పెట్టుకునేది. కటింగ్ నా ముందర చూడాలని నాకు చాలా ఇష్టం ఉండేది, ఎందుకంటే కుట్టుడు వచ్చు కదా అనేసి అనుకునేదాన్ని. కానీ ఆమె నా మైండ్ సెట్ ఆమెకు అర్థమైపోయింది, ఈమె తొందర వెళ్ళిపోతుంది నేర్చుకొని అనుకొని నాకు ముంగట కటింగ్ చేయకపోవు. అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే నేను వెళ్ళే వరకే చేసేది, నేను ఉన్నప్పుడు చాలా తక్కువ చేసేది. అందుకనే మన మైండ్ షార్ప్గా ఉండాలి, ఎక్కడ నేర్చుకోవడానికి పోయినా సరే మీ మైండ్ సెట్ బట్టే వస్తుంది. నేర్పించేటోళ్ళకంటే నేర్చుకునే వాళ్ళ మైండ్ సెట్ మంచి షార్ప్గా ఉండాలి, ఇంట్రెస్ట్ బాగా ఉండాలి, ఇంట్రెస్ట్ తోటే పని నడుస్తుంది అనమాట. ఇంట్రెస్ట్ లేనిది నేను ఎంత దూరం పోయినా కూడా వేస్ట్, ఎంత మంచి టైలర్ల దగ్గర పోయి నేర్చుకున్నా వేస్ట్. అయితే ఇప్పుడు పావించు గ్యాప్ తోటి అయితే మనం కుట్టు వేసుకున్నాం కదా, అదే పావించు మళ్ళీ లోపలికి మడత పెట్టి కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. పైనుంచి కరెక్ట్ ఇట్లా ఎడ్జ్ నుంచి రావాలి. అంటే మనం ఇప్పుడు క్లాత్ జాయింట్ చేసినాం కదా ఈ క్రాస్ పట్టీలు అనేది దాని పక్క నుంచెలే రావాలి, మిడిల్ నుంచి అయితే కాదు. ఇక్కడ చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారు కదా, ఇప్పుడు మొత్తానికైతే ఈ క్రాస్ బెల్ట్ అయితే జాయింట్ చేయడము అయిపోయింది. నేను ఎంత లాస్ట్కి వేసాను కుట్టు అయితే మీకు కనిపిస్తుంది కదా, సేమ్ అదే విధంగానైతే మీరైతే కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఏమన్నా ఎక్స్ట్రా దారాలు అవి ఉంటే ఈ అలవాటు కూడా ఉండాలండో. ఎక్స్ట్రా దారాలు ఉన్నప్పుడు కొంతమంది కట్ చేయకుండా అలాగే స్టిచ్ చేస్తూ ఉంటారు, అట్లా బ్లౌజ్ ఫినిషింగ్ కూడా ఉండదు అనమాట. మనం నేర్చుకునేటప్పుడే నీట్గా నేర్చుకోండి, పని కొంచెం లేట్ అయినా సరే కానీ నీట్గా నేర్చుకోండి, ఓకేనా. అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, చాలామందికి చంక పిలకలు అయితే పడతాయి కదా. ఇప్పుడు నేను కటింగ్ చేసేటప్పుడు చెప్పిన ఇక్కడ పడతాయి సంక పిలకలు, ఇవి ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తా అని చెప్పాను కదా. కింద చూసారు కదా, కిందకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టి మన క్రాస్ ఎంత అవసరమో దాన్ని బట్టి అయితే నేను అంటే నా మెథడ్లోనైతే నేను ఇలాగే కట్ చేసుకుంటాను అనమాట. ఇలా కట్ చేసుకుంటే ఎక్స్ట్రా ఎక్క తక్కువ వచ్చే అవసరం అయితే ఉండదన్నమాట. అంటే దానికి ఎంత అవసరమో అంతే మనం కొంచెం క్లాత్ ఉన్నా కూడా దానికైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే దీనికైతే నేనైతే లొతుకు తీయలేదు, ఇవి రెండు కంప్లీట్ చేసిన తర్వాతనే లొతుకు అయితే తీస్తానని చెప్పిన కదా. ఇప్పుడు పైన అదే విధంగా నడుముకు మనం ఎట్లా కుట్టేసుకున్నామో నడుం పట్టు వచ్చేసి ఎట్లా కుట్టుకున్నామో సేమ్ దీన్ని కూడా అట్లనే కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఒక కుట్టేసుకోవాలి. అటు వెనకనైతే హెమ్మింగ్ది అయితే ఉంటుంది కదా, హై హెమ్మింగ్ది కూడా ఒక 1 ఇంచ్ ఉన్నది కదా, 1 ఇంచ్ మార్కింగ్ వేసుకున్నది కదా, అది కూడా ఒకటి పెద్ద కుట్టు అయితే వేసుకోండి దీనికి. ఎందుకంటే ఇది మళ్ళీ విప్పే కుట్టు కాబట్టి హెమ్మింగ్ చేసిన తర్వాత దానికి చేతులకు రెండు సైడ్లు సేమ్ యాజ్ it is అంతేనండి. ఫస్ట్ పావించు కుట్టేసుకోవాలి. ఆ తర్వాత 1 ఇంచ్ మన హెమ్మింగ్ కోసం ఎంత వెడల్పు ఫోల్డింగ్ కోసం తీసుకున్నామో అదే వెడల్పు పెద్ద కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు చంక పిలకలు అయితే తీసుకున్నాం కదా, అంటే చంక జాయింట్లు పడితే దీన్ని జాయింట్ పడకుండా కూడా కట్ చేయొచ్చు. మళ్ళీ మీకు వీడియో క్లియర్గా ఉండదని అయితే నేను చెప్పలేదన్నమాట. ఇలా మనం ఎక్స్ట్రా కట్ చేసుకున్న పీసులు ఉన్నాయి కదా చంక పిలకలు అయితే ఇలా ఒకటి జాయింట్ చేసుకున్న తర్వాత అదేవిధంగా పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోండి. అంటే అదుము కుట్టు అంటారు కదా, అలాగే మనకు బ్లౌజ్ టైట్ వేసుకున్నా కూడా పికులుకపోయే ఛాన్స్ అయితే ఉండదు అనమాట. ఖచ్చితంగా రెండు కుట్లు అయితే వేసుకోండి. లోపల జాయింట్ చేసినప్పుడు ఒకటి, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇంకొక కుట్టు అయితే ఖచ్చితంగా వేసుకోరు. ఇలాగనమాట రెండు చేతులకు ఇదే విధంగా వేసుకోండి. ఇప్పుడు ఇది కంప్లీట్ చేసిన తర్వాత అంటే చంకపిలకలు జాయింట్ వేసుకున్న తర్వాత ఈ క్లాతులు రెండు ఒకటే సైడ్ అయితే వేయొద్దండి. ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనము లొతుకు తీసేటప్పుడు ఇవి రెండిట్లో చాలా సార్లు చాలామంది మిస్టేక్ చేస్తారు. నేనైతే మస్తు సార్లు మిస్టేక్ చేసిన, అందుకనే ఫస్ట్ అయితే లోతుకు తీయలేదన్నమాట. క్లాత్ చూస్తున్నారు కదా, ఉల్టాది ఉల్టా సైడే ఉండాలి, సీదా సీదా సైడే ఉండాలి. ఉల్టా పల్టా చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఏ మాత్రం కొంచెం పొరపాటు అయినా బ్లౌజ్ హ్యాండ్ దగ్గర అయితే చాలా మిస్టేక్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం ఫస్ట్ అయితే చంకలు ఒతుకు తీసేటప్పుడు అయితే మనము చంక లూజు చెక్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి షోల్డర్ దగ్గర నుంచి ఒక్కసారి భుజం పైన పెట్టేసి ఇలా టైట్ ఎంతవరకు ఉన్నది అంతవరకు అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. అబ్బా కొంచెం లూజ్ అయినా వేసుకోండి, ఎందుకంటే మనకు కావాలంటే తర్వాత కుట్టు అయితే వేసుకోవచ్చు, కానీ కరెక్ట్ భుజం మించేది మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ హ్యాండ్ దగ్గర వచ్చేసి ఒక 1 ఇంచ్ అయితే మీద గ్యాప్ అయితే తీసుకోండి. 1 ఇంచ్ మీద గ్యాప్ తీసుకున్న తర్వాత ఇక్కడ చంకలుతుకు ఎలా తీసుకోవాలనేది ఒకసారి మీకు టేప్ తోటి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒక 1 ఇంచ్ అయితే మనం భుజం దగ్గర అయితే ఒక 1 ఇంచ్ గ్యాప్ తీసుకున్నాం కదా, ఆ గ్యాప్ నుంచేలా రావాలి, మొత్తం భుజం మించేలా అయితే రావద్దు. ఒక ఇంచు తర్వాత నుంచేలా రావాలి ఎప్పుడు కానీ, ఇంచు లోపల నుంచేలా అయితే అసలు రావద్దు. ఎందుకంటే మళ్ళీ ఈ భుజం దగ్గర చాలామంది క్లాత్ పికిలకపోతుంది అంటారు కదా, అదే ప్రాబ్లం వల్ల వస్తుంది అనమాట. అందుకని ఒక 1 ఇంచ్ అయితే మనము ఇప్పుడు టేప్ తోటి అయితే చూపిస్తున్నాను చూడండి. 1 ఇంచ్ తీసేసిన తర్వాత మిగతా ఎక్స్ట్రా చంక టైట్ దగ్గర నుంచి వెళ్ళి ఆ 1 ఇంచ్ వరకు టేప్ అయితే ఇప్పుడు నేను చూపించే విధంగా పెట్టండి. అదే టేప్ను ఇలా 2 ఫోల్డింగ్ అయితే చేయండి. అప్పుడు ఫోల్డింగ్ చేసినప్పుడు మధ్యలో ఎంతవరకు వచ్చింది అక్కడ మార్క్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ ఇంచు ఇట్లా అడ్డం మార్క్ అయితే వేసుకోండి. అంటే ఇప్పుడు హాఫ్ ఇంచు లోతు అయితే మనకు రావాలన్నమాట. ఇప్పుడు సింగిల్ 2 స్టెప్పులు అయితే వేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇలా ఆ 1 ఇంచు నుంచేలే మనమైతే క్రాస్ అయితే ఈ విధంగానైతే కట్ చేసుకోవాలి. ఈడనైతే కరెక్ట్ చూసుకుంటే ఏమాత్రం తక్కువ కట్ చేసినా ముడత వస్తుంది, ఏమాత్రం ఎక్కువ కట్ చేసినా కూడా బుగ్గలు వస్తాయి అన్నమాట. ఈ ముందు భాగంలో బాగా లూజ్ లూజ్ వస్తుంది కొంతమంది బ్లౌజ్ వచ్చేసి, అది ఎక్కువ కట్ చేసినప్పుడే వస్తుంది. తక్కువ కట్ చేసినప్పుడు ముడత మాత్రమే వస్తుంది, ఎక్కువ కట్ చేసినప్పుడు బుగ్గలాగా లూజ్ లూజ్ అయితే వస్తుంది అనమాట. ఇలానైతే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బ్లౌజ్కి అయితే హ్యాండ్ అయితే జాయింట్ చేద్దాం, అంటే బాడీ పార్ట్కి వచ్చేసి. అయితే ఇక్కడైతే ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కానీ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు పాత వాళ్ళు అయినా సరే కానీ ఇక్కడ మనం ఎప్పుడు కానీ భుజం మీద నుంచి అయితే కుట్టేసుకోవాలండి. అది ముందు భాగంలో ఒత్తుకు తీసుకున్నది ఫస్ట్ కుట్టేసుకోండి. అది వచ్చేసి మనకు రైట్ సైడ్ అయితే ఉంటుంది అనమాట. మళ్ళీ ఎప్పుడు హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు మిడిల్ అయితే మనం ఒక కచ్చిక పెట్టుకుంటాం కదా భుజం దగ్గర చేతికి వచ్చేసి, ఆ నుంచి మనం ఎటు ఇటు కింద క్లాత్ లాగొద్దు, అదేవిధంగా పైన క్లాత్ కూడా లాగకుండా కుట్టు వేసుకోండి. అలాగైతే మనకు ఎక్కడ ముడత రాదు, హ్యాండ్ దగ్గర టైటు లూజు ఇట్లా పట్టేసినట్టుంది, లేదంటే గల్ల మొత్తం ఇట్లా ఒకటే సైడ్ లాగినట్టు వస్తుంది చేతులు వచ్చేసి అని ఇలాంటి ప్రాబ్లం అయితే రాదనమాట. ఎక్కడ హ్యాండ్ అనేది లాగకుండా ఇటు సైడే కుట్టాలి, అటు సైడే కుట్టాలి. అంటే ఎప్పుడు మనం కుట్టు స్టార్ట్ చేసినా సరే కానీ ఫస్ట్ కుట్టు వచ్చేసి భుజం మించేలే వచ్చేలాగైతే చూసుకోండి. ఇలా ఇలా కొంచెం స్లోగా అడ్జస్ట్ చేసుకుంటానన్న కుట్టూరు కానీ ఏమాత్రం లాగి కుట్టకండి. లాగి కుడితే బ్లౌజ్ షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. ఇలా కొద్ది కొద్దిగా అయినా కుట్టేసుకోండి. ఇలా ఒక కుట్టు సగం నుంచి అయితే మనం కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి వెళ్ళి మొత్తం ఒక కుట్టు, అంటే రెండు చేతులకు రెండు కుట్లు, డబల్ కుట్టు అయితే వేయాలి, సింగిల్ కుట్టు అయితే అస్సలు కాదండి. ఎందుకంటే క్లాత్ అనేది పోతుంది అనమాట, అంటే ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. చేతులకు వచ్చేసి వెనకాల టక్స్ దగ్గర వచ్చేసి ఖచ్చితంగా షేప్ బెల్ట్ జాయింట్ చేసే కాడ కూడా ఖచ్చితంగా రెండైతే డబల్ కుట్లే ఉండాలన్నమాట.
ఇలా మొత్తానికైతే రెండు హ్యాండ్స్ అయితే ఈ విధంగానైతే జాయింట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా హ్యాండ్స్ జాయింట్ వేసుకున్న తర్వాత మనం నడుం దగ్గర మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది చూడండి. ఇట్లా నడుం దగ్గర అయితే రెండు మడతలు అయితే ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి సేమ్ మీ దగ్గర ఉన్న సైజ్ బ్లౌజ్ తోటి అదే విధంగా ఫోల్డ్ చేసి మనకు టైట్ కుట్టు ఎంత వరకు ఉన్నదని అట్లా కిందికి ఒక మార్కు పైకి ఒక మార్క్ అయితే వేసుకోండి. సేమ్ మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి కూడా అంతే, మీ దగ్గర ఉన్న బ్లౌజ్ సైజ్ తోటి వేసుకోండి. ఎందుకంటే వాళ్ళు అదే పర్ఫెక్ట్ ఉన్నదని ఇచ్చారు కాబట్టి మనం దాంతో అయితే మార్క్ వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం బ్లౌజ్ అంతా ఏం చేసినాం, కటింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్ తోటి తీసుకున్నాం కదా, టేప్ మెజర్మెంట్ అయితే అలాగ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ మెజర్మెంట్ తోటి తీసుకున్నాం కాబట్టి ప్రతిదీ బ్లౌజ్నే యూజ్ చేయాలి. బ్లౌజ్ తోటి అయితేనే మళ్ళీ మనకు పర్ఫెక్ట్ వస్తుంది. అదేవిధంగా హ్యాండ్స్ కూడా బ్లౌజ్ తోటే చెక్ చేసుకోండి. ఇలా మనం ఇట్లా మార్కు వేసుకొని కుట్టు వేసేదాన్ని బట్టే కుట్లు అనేది చాలా స్ట్రేట్గా వస్తుంది. అదేవిధంగా సంఖ దగ్గర ప్లేస్ గుర్తు వచ్చినట్టుగా కుట్టు అయితే వస్తుంది చూడు. అట్లా వచ్చినప్పుడు బ్లౌజ్ అనేది ఎక్కడ ముడత రాదనమాట. చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ తోటి అయితే ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇలా నడుం దగ్గర వచ్చేసి ఆల్రెడీ మనం టైట్ కుట్టు కోసం అయితే ఒక కచ్చికైతే ఫస్టే తీసుకున్నాం కదా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. ఆ కచ్చిక నుంచి అయితే మనమైతే ఇలానైతే కుట్టు వేసుకోవాలి. టైట్ కుట్టు అంటే చంక కుట్టు వచ్చేసి ఇలా ఒక 4 కుట్లు అయితే వేయండి. కొంతమంది 3 వేస్తారు కానీ 4 వేయాలి, ఎందుకంటే టైట్ అయినా లూజ్ అయినా వాళ్ళకి ఇప్పుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మనం ఇట్లా 4 కుట్లు అయితే ముందే వేసుకోవాలన్నమాట. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కొత్తగా నేర్చుకునే పిల్లలు ఎవరైనా మీ చుట్టాలు ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి అబ్బా. చూసారు కదా, మొత్తానికైతే మన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా కనుక మీరు కుట్టు వేసుకొని నీట్ ఫినిషింగ్ తోటి కస్టమర్కి ఇచ్చినట్టయితే మన దగ్గరికి కస్టమర్లు ఈజీగా వచ్చేస్తారనమాట. ఈ సైడ్ జాయింట్లు వచ్చేసి కరెక్ట్గా రావాలి, దాన్ని బట్టి మనకు కస్టమర్లు అయితే చాలా ఫిదా అయిపోతారనమాట. దారాలు పోగులు ఎక్కడ లేకుండా నీట్గా కట్ చేసి మంచిగా ఎక్కడ ఫినిషింగ్ అనేది బాగుండాలి. ఫస్ట్ వాళ్ళు కంటికి చూడ్డానికన్నా మంచిగా ఉండాలి. వేసుకున్న తర్వాత అలాగ మాట కానీ బ్లౌజ్ సపోజ్ ఎవరైనా పట్టుకొని పోతా అంటే కూడా అరే బాగుంది రా అనేటట్టు ఉండాలి. ఫస్ట్ బ్లౌజ్ని పట్టుకొని చూస్తారు కొత్త వాళ్ళు అయితే. అందుకనే చెప్తున్నాను, ఫస్ట్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. కుట్లు వేయడం స్ట్రేట్గా రావడం, వంకర టింకర వేయకుండా అలా మనం కనుక నీట్గా నేర్చుకున్నట్టయితే మనకు ఆటోమేటిక్ కస్టమర్లు వద్దన్న వాళ్ళే వస్తారండి. ఇది చూసి అయితే నేర్చుకుంటారు అనుకుంటున్నాను. మీకు ఇంకా డౌట్ ఉంటే కొంచెం స్లోగా కూడా పెట్టుకోవచ్చు, వీడియో ఫాస్ట్ కూడా పెట్టుకోవచ్చు. ఈ వీడియో చూసుకుంటే కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో చూసుకుంటే మీరైతే బ్లౌజ్ కట్ చేయండి, స్టిచ్చింగ్ కూడా నేర్చుకోండి అబ్బా. మరి ఇంకేదైనా కావాలంటే మళ్ళీ వీడియో కామెంట్ చేయండి, మీకు మళ్ళీ రిప్లై ఇస్తూ ఉంటాను. ఇంకేదైనా కటింగ్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో ఇంకో నలుగురికి అయితే యూజ్ అవుతుంది అనమాట. అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా లైక్ ఇవ్వమని అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మరి మొత్తానికైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఎక్స్ట్రా ఉన్న గల్లపట్టి మాత్రం ఏమన్నా ఉంటే కొంచెం స్లోగా నీట్గా కట్ చేసుకోండి, ఎందుకంటే అది కింద క్లాత్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్లా నాకు 2-3 సార్లు జరిగిందనమాట. ఈ గల్లపట్టి ఒకటి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసే కాడ కొంచెం జాగ్రత్తగా స్లోగానైతే కట్ చేయండి ఇలాగా. మొత్తానికైతే మన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. కటింగ్ వీడియోనైతే ముందు లాంగ్ వీడియోలో ఉంది చూడండి, మళ్ళీ ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. ఇంతేనండి బ్లౌజ్ చాలా ఈజీ, చూసి కుట్టేయచ్చు. ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీ లక్ అనమాట. మా టైంలో ఫోన్ లేదు కాబట్టి చాలా ఇబ్బంది అయ్యేది, వాళ్ళు చెప్తేనే మేము చూడ్డం కాబట్టి. ఇప్పుడు మీకు ఒకరిది నచ్చపోయినా ఇంకొకరి వీడియో అయినా కూడా చూసి నేర్చుకోవచ్చు. ఓకేనా? వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అస్సలు మర్చిపోకండి.